హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఏం చేస్తుర్రా? ఇద్ద ఇద్దరు బిడ్డల మధ్యలో కూర్చొని అన్నం తింటున్నావు. నన్ను పిలవకుండా,
కూర తింటున్నా.
నాకు నన్ను పిలవకుండా
మరి నువ్వు తినపోతే ఏం చేస్తున్నావు?
నాకు చెప్తే ఏమైంది? నేను కూడా వచ్చి తిందునుగా.
అప్పుడు తినమని తింటలేవుగా.
తినా, నన్ను పిలవలే అలిగిన.
అలుగు
చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడు ఎట్లా అంటుండో. ఇగో నాకు అన్నం కూడా పెట్టాడంట. మస్తు ఆకలి అవుతుంది కానీ అలిగిన, తినలేను నేను ఇప్పుడు. కూర తింటున్నా, ఉప్పు తింటున్నావారా?
వాళ్ళు ఉప్పులే.
కూర ఉంటే పక్కన మా తమ్మునికి ఎప్పుడు ఉప్పు ప్యాకెట్ ఉండాలి.
పిలిస్తే నువ్వు సపోర్ట్ చేయలే, నువ్వు ఇప్పుడు వస్తున్నావు తింటుంటే.
మామూలు చూడుర్రి, ఆకు ఒక్కొక్క ఆకు సరిపోయింది, ఇస్తరాకు అవసరం లేదు. ఒక్కొక్క ఆకులో పెట్టుకొని తింటారు, మంచిగా మోదుగా ఆకులో తింటారు మామూలు అన్నం. నాకు పెట్టా మామూలు, నాకు పెట్టన్నా. బా తింటున్నా.